దేవాని తన మీద ఒట్టు వేసి నిజం చెప్పమన్న శారద గుండెపగిలే నిజం తెలుసుకున్న మిథున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవాని తన మీద ఒట్టు వేసి నిజం చెప్పమని శారద చెప్పడమేంటి? మరి దేవా నిజం చెప్పేశాడా? ఇదంతా హరివర్ధన్ చెప్పడం వల్లే చేస్తున్నానన్న విషయాన్ని బయట పెట్టాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా చితక. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే నేత్రను హతమార్చడానికి ఆదిత్య మనుషులు పెట్టడంతో ఇంకా నేత్ర వాళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నంగా చాలా పరుగులు పెడుతుంది. నేత్రనే వెతుక్కుంటూ వచ్చిన మిథున కాస్త నేత్రను రౌడీల నుంచి కాపాడి ఇంకా కాపాడేసరికి అక్క అంటూ పట్టుకుంటుంది. ఎదుటి వాళ్ళకి మనం కష్టం పెట్టాలి అనుకుంటే ఆ కష్టం మనకే ఎదురొస్తుంది. నువ్వు నా భర్తను మోసం చేసి నా భర్త మీద అనవసరంగా కేసు పెట్టి నా భర్తను ఇరికించావు, తనను బాధ పెట్టాలని చూసావు. ఇప్పుడు చూసావా నీకే ఆ బాధ ఏంటో ఎదురైంది. నేను రావడం ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే నీ ప్రాణం పోయేది అని చెప్పి నువ్వు ఇప్పుడే డిఎస్జీ గారి దగ్గరికి వెళ్దాము, నువ్వు నిజం ఒప్పుకో, నా భర్త మీద తప్పుడు కేసు పెట్టానని ఒప్పుకో, లేదంటే నేనే నిన్ను లేపేస్తాను అంటూ మిథున మాట్లాడేసరికి ఒప్పుకుంటానక్క అని చెప్పాను. కానీ వెంటనే అక్కడికి తీసుకువెళ్తుంది. ఎవరమ్మా మిథున అని చెప్పాను. కానీ నేను చెప్పాను కదా సార్, నేను వీడియో ప్రూఫ్స్ అన్నీ మీకు సబ్మిట్ చేశాను కదా అనగానే చెప్పు, నా భర్త మీద ఎందుకు తప్పుడు కేసు పెట్టావు, తప్పుడు కేసు పెట్టాల్సిన అవసరం ఏముంది, నా భర్త నిజంగా నీ జీవితాన్ని నాశనం చేశాడా అనగానే లేదు, దేవా ఏ తప్పు చేయలేదు, నేనే కావాలని దేవా మీద కేసు పెట్టాను అనగానే ఎందుకు పెట్టావు, నువ్వు ఎందుకు చేశావు అనగానే నేను డబ్బు కోసం ఎలా ట్రాప్ చేస్తూ ఉంటాను అని చెప్పనేసరికి నా భర్త దగ్గర డబ్బు లేదు కదా అని చెప్పనగానే సైలెంట్ అవుతుంది. ఆదిత్య పేరు చెప్దామనుకుంటే ఆదిత్య చంపేస్తానని వార్నింగ్ ఇచ్చిన మాట జ్ఞాపకం వచ్చి ఆదిత్య పేరు చెప్పదు. నేనే దేవా రౌడీ అయినా మంచివాడు కాబట్టి దేవా మీద ఎలాంటి నింద వేస్తే కోర్టులో పెళ్లి చేసుకుంటే కేసు విత్డ్రా చేసుకుందామన్న ఉద్దేశంతోనే ఈ రకంగా చేశాను అని చెప్పనేసరికి నిజానికి నువ్వు తప్పు దేవా తప్పు చేయలేదనకనే నా దేవా నన్ను ఏమీ చేయలేదు, నన్ను పరాయి మనిషిగానే చూశాడే తప్ప నన్ను ఎప్పుడు కూడా ఉద్దేశంతో చూడలేదు అంటూ చెప్పేసరికి అమ్మ మిథున ఇంకా నీ భర్తను నువ్వు తీసుకువెళ్ళొచ్చు, వెంటనే ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తారని ఫోన్ చేసి వెనక్కి తీసుకొచ్చి తను తప్పు చేయలేదని కేసు విత్డ్రా చేసుకుంటుంది, దాని మీద సంతకం పెట్టి దేవాని నిర్దోషిగా విడుదల చేయండి అంటూ ఇన్స్పెక్టర్ చెప్పేసరికి సార్ అని చెప్పాను కానీ చెప్పింది చేయి, do want I say అని చెప్పనేసరికి సైలెంట్ అయిపోతాడు ఇన్స్పెక్టర్. రాదేవా అని చెప్పాను కానీ బయటికి వెళ్ళిన తర్వాత thanks అని చెప్పనేసరికి ఓహో మా ఆయనకి thanks చెప్పడం కూడా వచ్చే అని చెప్పి అనేసరికి ఏం మాట్లాడి చేయి పట్టుకుని ఇంటికి తీసుకొచ్చేసరికి అత్తయ్య మీరు చెప్పినట్టుగా మీ భర్త మీ అబ్బాయిని నేను ఇంటికి తీసుకొచ్చేసాను, మామయ్య మీ కొడుకు మీద పడ్డ నింద నిజం కాదని తనను నిర్దోషిగా విడుదల చేయించి తీసుకొచ్చాను, ఇప్పుడు మీకు సంతోషంగానే ఉంది కదా అని చెప్పనేసరికి ఒక్క నిమిషం అమ్మ మిథున అని చెప్పి గబగబా వెళ్ళి శారద కాస్త హారతి తీసుకొస్తుంది. ప్రమోదిని హారతిచ్చి బొట్టు పెట్టి బయట నీళ్లు పారబోయడానికి వెళ్ళేసరికి, దేవా ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం, మిథున లాంటి అమ్మాయి ఈ రోజుల్లో నీకు భార్యగా దొరికిందంటే చాలా అదృష్టమనే చెప్పాలి. భర్తకేమైపోతే నాకెందుకు అని వదిలేసే ఈ రోజుల్లో నీ కోసం ఎంతలా కష్టపడిందో, నువ్వప్పుడు మిథున కనిపించకపోతే ఎంతలా తల్లడిల్లావో ఈ రోజు మిథున కూడా నీ కోసం అంతలా కష్టపడింది. మిథున చేతిని ఎప్పటికీ వదిలిపెట్టకు అని చెప్పాను కానీ వెంటనే చేయి పట్టుకున్న మిథునను కాస్త వదిలించేస్తాడు. వదిలించేసేసరికి దేవా అంటూ గట్టిగా పిలుస్తాడు. ఇంకా సత్యమూర్తి అయితే, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఒకప్పుడు మిథునని నేను కోడలుగా అంగీకరించలేదు, ఎప్పటికైనా వాళ్ళ ఇంటికి పంపించేద్దామనుకుని, కానీ మిథున లాంటి అమ్మాయే నీకు భార్యగా రావాలి అని మీ అమ్మ కోరుకుంది. అది ఆ భగవంతుడు విన్నాడేమో అన్న ఉద్దేశంతో నేను కూడా నా మనసును మార్చుకుని మిథునకు నీకు మీ ఇద్దరినీ కలపాలి అన్న ఉద్దేశంతో, పైగా వాళ్ళ నాన్నగారు కూడా అంగీకరించారు కాబట్టి మీ పెళ్ళిని నేను యాక్సెప్ట్ చేసి మిథునను నిన్ను సంతోషంగా చూడాలనుకున్నాను. కానీ నువ్వెలా చేస్తున్నావేంటి? అసలు మిథునను వదిలేయవలసిన అవసరం ఏముంది? మిథున ఏం తప్పు చేసింది అని చెప్పాను కానీ నాకు ఇష్టం లేదు నాన్న అని చెప్పాను కానీ చంప చెల్లు అనిపిస్తాడు. మిథునంటే నీకు ఇష్టం లేదా? మిథునంటే నీకు ఇష్టం లేకపోతే, మిథున కనిపించకపోతే నువ్వెందుకు అంతలా తల్లడిల్లిపోయావు? మిథునంటే నీకు ఇష్టం లేకపోతే హరివర్ధన్ గారు ఆ రోజు పుట్టినరోజు రోజున మిథునకు నిన్ను భర్తగా ఒప్పుకుని అల్లుడిగా అంగీకరిస్తాను అన్నప్పుడు నువ్వెందుకు అంత సంతోషంగా ఉన్నావు? మిథునకు నీ మనసులోని మాట చెప్పాలని ఎందుకు అంత ఆరాటపడ్డావు? మరి మిథున హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వెందుకు అంతలా తల్లడిల్లిపోయావు? మిథునకేమవుతుందా అని ఎందుకు అంత బాధపడ్డావు? మిథున నా హాస్పిటల్లో వదిలేసి వచ్చినప్పుడు కూడా ఎప్పుడు నీ కళ్ళల్లో నేను కన్నీళ్లు చూడలేదు. అలాంటిది మిథున కోసం నువ్వెందుకు కన్నీళ్లు పెట్టుకున్నావు? మిథునంటే నీకు ఇష్టం లేనప్పుడు ఇదంతా ఎందుకు చేశావు అంటూ ఇంకా దేవాని సత్యమూర్తి నిలదీసేసరికి, ఏంటి నాన్న ఇష్టం లేదు అంటే ఇష్టం లేదు, అయినా తను నేను ఎలా ఇష్టపడతాననుకున్నారు? తనేమన్నా నచ్చి చేసుకున్నానా, ప్రేమించి చేసుకున్నానా అని చెప్పనేసరికి ఇంకా మీరు ఒక్కసారి ఉండండి అంటూ ఇంకా శారదైతే, ఏంట్రా మిథున అంటే నీకు ఇష్టం లేదా? మిథునంటే నీకు ఇష్టమని నాకు తెలుసు, ప్రమోదినికి నాకు కూడా నీ మనసులో మాట చెప్పకపోయినా నీ భావాలు నాకు అర్థమవుతున్నాయి, నువ్వేదో మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తున్నావు కదా, మిథునను నిన్ను దూరం చేయాలని ఎవరు చూస్తున్నారు? నువ్వు అసలు ఎందుకు మిథునని దూరం పెడుతున్నావు? మిథున పాపం పిచ్చిదిరా, నీ కోసం హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళినా నీ కోసం వెతికే తన కళ్ళు నువ్వు కనిపించకపోయేసరికి మన ఇంటికి వచ్చేసింది ఎవ్వరికీ చెప్పకుండా. అంత ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటికి వచ్చిన మనిషిని నువ్వు ఎంతలా చూసుకోవాలి? మరి నువ్వు అలా చూడకుండా ఇంటికి వచ్చి నువ్వు ఎంతగా బాధపడ్డావో మా కళ్ళతో మేము చూసాము. మరి అలాంటి తప్పుడు ఇప్పుడు నీకు మిథునంటే ఇష్టం లేదని ఎందుకు చెప్పావు? మిథునంటే ఇష్టం లేకపోతే అగ్గినిప్పుల్లో ఎందుకురా నడిచావు మిథున కోలుకోవాలని అని చెప్పనేసరికి సాటి మనిషి కనుకని చీనోర్మి, సాటి మనిషిగా నువ్వు చేయలేదు, నీ భార్య కాబట్టే చేశావు. మిథునను నువ్వు భార్యగా అంగీకరించావు కాబట్టే చేశావు. నీదనుకున్నది ప్రాణం పోతుందని తెలిసాక నువ్వు తట్టుకోలేక ఇదంతా చేశావు అంటూ ఇంకా శారద కాస్త చెప్పేసరికి, లేదమ్మా నాకు మిథునంటే ఇష్టం లేదు అని చెప్పాను. కానీ అయితే అదే మాట నా తల మీద చేయి వేసి నా మీద ఒట్టు వేసి చెప్పు అంటూ ఇంకా దేవా చేతిని కాస్త తన తల మీద వేసుకుంటుంది. ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. అమ్మ ఏం చేస్తున్నావు అనగానే, నువ్వు ఒట్టు తీసేసినా నేను చచ్చినంత ఒట్టు, నువ్వు గనక ఇప్పుడు అసలు విషయం బయట పెట్టకపోతే నీ తల్లి ప్రాణాలు పోయినట్టే. నీ తల్లి నీ కళ్ళ ముందు తిరిగినా ప్రాణం లేని దానిలా ఉంటుంది. ఈ క్షణం నుంచి నువ్వు నాతో మాట్లాడడానికి కూడా వీల్లేదు అంటూ ఇంకా శారద చెప్పేసరికి, అమ్మ అంత మాట అనొద్దమ్మా అనగానే, మరి నిజం చెప్పరా, నువ్వెందుకు మిథునతో మాట్లాడడం లేదు? మిథున వస్తుంటే ఎందుకు దూరంగా వెళ్తున్నావు? మిథున నీ కోసం మన ఇంటికి వచ్చింది, మిథున నీ కోసం మన ఇంట్లో ఉంటుంది, నువ్వంటే మిథునకు చాలా ఇష్టం, మరి నువ్వెందుకు మిథునను దూరం పెట్టావు? ఎందుకు ఇదంతా చేశావు చెప్పు అని చెప్పనేసరికి, చెప్పలేనమ్మా, నా బాధను అర్థం చేసుకో అని చెప్పాను. కానీ లేదు దేవా చెప్పాలి, చెప్తావా చెప్పవా అని చెప్పనేసరికి, అమ్మ అనగానే నా మీద ప్రేమ లేదనమాట, నా మీద ప్రేమ ఉందని అనుకున్నానురా, నీకు నీ తల్లంటే ప్రాణం అనుకున్నాను, నీ తల్లి కోసం నువ్వేదైనా చేస్తావనుకున్నాను, కానీ నీకు నీ తల్లంటే ఇష్టం లేదని నాకు ఇప్పుడు బాగా అర్థమైంది దేవా. నీకు నీ తల్లి ఇష్టం లేదు, నీ తల్లి మీద ప్రేమ లేదు అని చెప్పాను. కానీ నాకు నువ్వంటే ప్రాణమమ్మా, నేను అమ్మని ప్రేమించడం మానే ఎలా ఉంటానమ్మా, నిజంగా నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు అలా అనొద్దమ్మా అని చెప్పాను. కానీ అలా అనొద్దన్నప్పుడు నిజం చెప్పు దేవా, నిజం చెప్పు, అత్తయ్య మీద ఒట్టేసి అబద్ధం ఎందుకు చెప్తున్నావు? అబద్ధాన్ని ఎందుకు బయట పెట్టాలనుకుంటున్నావు? నిజాన్ని ఎందుకు దాచిపెట్టాలనుకుంటున్నావు? అసలు నిన్ను నన్ను దూరం చేయడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు? నీకెవరు ఏం చెప్పారు? నువ్వెందుకు దూరం పెడుతున్నావు? నా గురించి నువ్వెందుకు ఆలోచించట్లేదు? నన్ను అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు? నన్ను భారీగా అంగీకరిస్తానని అప్పుడే నాకు అక్కడ ప్రపోజ్ చేయబోతే నేనే పిచ్చిదాన్ని, ప్రపోజ్ చెయ్యొద్దు అని చెప్పాను. అప్పుడే నీ మనసులో మాట నాకు తెలుసుంటే ఈరోజు ఈ బాధ ఉండేది కాదేమో. నీ మనసులో నేను ఉన్నాను, కానీ నువ్వు బయట పెట్టడం లేదు. అత్తయ్య మీద ఒట్టేసినా కానీ నీ మనసు కరగడం లేదా? అత్తయ్యకి ఏదైనా జరుగుతుందని నువ్వు అనుకోవడం లేదా? అత్తయ్య గురించి ఆలోచించడం లేదా? చెప్పు దేవా చెప్పు అని చెప్పి ఇంకా మిథున కాస్త అడిగేసరికి ఇంకా దేవా అది కాదు మిథున, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అనగానే, ప్లీజ్ దేవా నేను ఇంకా తట్టుకోలేను, దేనికైనా ఓపిక సహనం ఉంటుంది. ఇంతకు ముందు నా మీద కోపంతో నేనంటే ఇష్టం లేదని చెప్పేవాడివి, ఇప్పుడు నేనంటే ఇష్టం ఉన్నా ఇష్టం లేదని చెప్తుంటే తట్టుకోలేకపోతున్నాను దేవా. చెప్పు దేవా చెప్పు, నిజం చెప్పు దేవా, నేను తట్టుకోలేకపోతున్నాను. నీ మనసులో నేను ఉన్నా నువ్వెందుకు విషయాన్ని బయట పెట్టలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు అంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది మిథున. ఇంకా శారదైతే లేదండి, ఈ రోజుతో నేను దేవాతో మాట్లాడదలుచుకోలేదు. నా మీద ఒట్టు పెట్టినా కానీ దేవా నిజాన్ని బయట పెట్టలేదంటే ఇంకా నా వల్ల కాదండి, నేను ఇంకా విషయాన్ని బయట పెట్టలేను, నా వల్ల కాదు. దేవా నన్ను అర్థం చేసుకోవట్లేదు. ఇన్ని రోజులు తల్లి మీద ప్రేమ ఉంది అనుకున్నాను. చెప్పుదేవా, నిజం చెప్పుదేవా, అత్తయ్య ఇంతలా బాధపడుతున్నారు, నువ్వు నిజం చెప్పలేవా? నన్ను ఎందుకు ఇష్టపడడం లేదు? నేనంటే నీ మనసులో ఇష్టం ఉంది, అది నీ కళ్ళల్లో కనిపిస్తుంది. చెప్పుదేవా అంటూ మాట్లాడేసరికి చెప్తానమ్మా చెప్తాను, నాకు మిథునంటే ప్రాణం. మిథుననొకప్పుడు నేను భారీగా చూడని మాట నిజమే. ఎప్పుడైతే మిథున కనిపించకుండా పోయిందో, మిథున నా మీద ప్రేమ చూపించిందో నాలో మార్పు వచ్చింది. నేను కూడా మిథునను ప్రేమిస్తున్నాను, మిథున లేకపోతే ఉండలేను. ప్రాణం కంటే ఎక్కువగా మిథునను ప్రేమించాను. ఆ మాట మిథునకు చెప్పాలని ఎంతగానో ఆరాటపడ్డాను. ఎప్పుడు ఏ మాటైనా సరే మాట ఎంత తొందరగా చెప్పే నేను మిథునను ప్రేమిస్తున్నాను అన్న మాట చెప్పలేకపోయాను. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ సమయంలోనే స్టేజ్ మీద నా మనసులోని మాటను చెప్దాము అనుకున్న సమయంలోనే మిథునకు అలా జరిగేసరికి నేను ఎంతగానో వేదన చెందాను. కానీ నా మనసులో మాట చెప్పడం వల్ల మిథునకు నా వల్లే ప్రమాదం జరుగుతుందని, నన్ను దూరంగా పెట్టాలని, నేను దూరం అయితేనే మిథున సంతోషంగా ఉంటుందన్న విషయం తెలిసాక మిథునకు నేను దూరం అవ్వాలనుకున్నాను. నా వల్ల ఎవరూ బాధపడకూడదు, ముఖ్యంగా మిథున బాధపడకూడదు, మిథున సంతోషంగా ఉండాలి.
అందుకోసమని మిథున కోసమే నేను దూరం అవ్వాలనుకున్నాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు దేవా, నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా? నువ్వే నా ప్రాణమైనప్పుడు నా ప్రాణమే నన్ను దూరం పెడితే నేను ఎలా సంతోషంగా ఉంటాను? నువ్వంటేనే నాకు ఇష్టం, అలాంటిది నువ్వే నా జీవితం అయినప్పుడు నువ్వు దూరం పెడితే నేను ఎలా తట్టుకుని బ్రతకగలను? ఆ విషయం నీకు అర్థం కావట్లేదా? నా మనసులో నువ్వు ఉన్నావు, నువ్వు దూరం పెట్టినంత మాత్రాన నేను నా పుట్టింటికి వెళ్ళిపోతానా? నీ మనసును మార్చే వరకు, నా కట్టె కాలేంత వరకు నేను ఈ ఇంటి నీడ నుంచి బయటికి వెళ్ళను. నువ్వు నన్ను దూరం పెట్టాలని ఎందుకు అనుకున్నావు? నీతో ఎవరైనా ఏదైనా అన్నారా? దూరం పెట్టమని చెప్పారా? చెప్పుదేవా, నన్ను నీ నుంచి దూరంగా వెళ్ళిపోమని ఎవరైనా చెప్పారా? నువ్వు నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు చెప్పుదేవా అని చెప్పి ఇంకా మిథున, శారద అందరూ అందరూ చెప్పుదేవా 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 అంటూ అందరూ కూడా అడిగేసరికి, అవును మిథున నుంచి నేను దూరంగా ఉంటేనే మిథున సంతోషంగా ఉంటుందని హరివర్ధన్ గారు చెప్పడం వల్లే మిథున నుంచి నేను దూరం అయ్యాను అని చెప్పి దేవా చెప్పేసరికి ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు దేవా, నాన్న నీకు ఆ మాట చెప్పారా అనగానే, అవును మిథున, నేను నీ జీవితంలో ఉండడం వల్లే నీకు అడుగడుగునా ప్రమాదాలు వస్తున్నాయి. నేను నీ జీవితంలో ఉండడం వల్లే నువ్వు ఈ ప్రమాదంలో పడ్డావు. నేననే వాడినే లేకపోయి ఉంటే నువ్వు హ్యాపీగా ఉంటావు. అందుకే నేను నీ లైఫ్లో ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే నేను నీ జీవితంలోంచి తప్పుకోవాలనుకున్నాను. నిన్ను ప్రేమించట్లేదని నేను చెప్తున్న ప్రతి మాట నా మనసులోంచి వస్తుంది కాదు, నీ గుండెలు పగిలేలా నేను ఎంతలా ఏడుస్తున్నానో నాకు మాత్రమే తెలుసు. అది నీకు చెప్పినా అర్థం కాదు, ఎందుకంటే నిన్ను నేను అంతలా ఇష్టపడుతున్నాను. అలాంటిది నిన్ను దూరం పెట్టి నువ్వంటే ఇష్టం లేదు అని నేను చెప్పలేను మిథున, నాకు నువ్వంటే ప్రాణం అని చెప్పి ఇంకా దేవా చెప్పేసరికి మిథున, అదేంటి దేవా నాన్న మనల్ని దూరం చేయడం ఏంటి అని చెప్పాను. కానీ అవును మిథున, నీకు నా వల్లే ప్రమాదం అయ్యింది, నీకు నా వల్లే కిడ్నాప్ అయ్యావు, నువ్వు నా వల్లే ప్రతి ప్రమాదంలో ఇరుక్కుంటున్నావు. నేనన్న వాణ్ణి లేకపోతే నువ్వు హ్యాపీగా ఉంటావు కదా, అందుకే నేను నిన్ను అసహించుకుంటే నువ్వు ఈ ఇల్లు వదిలి నీ పుట్టింటికి వెళ్ళిపోతావు అన్న ఉద్దేశంతోనే నేను నిన్ను దూరం పెట్టాను. అది నాకు ఎంత నరకంలా ఉందంటే చెప్పలేను, అంత నరక యాతన అనుభవిస్తున్నాను నిన్ను దూరం పెట్టిన ప్రతిసారి కూడా. నిన్ను ఇప్పుడు కూడా గుండెలకి హత్తుకుని నాకు నువ్వంటే ప్రాణం మిథునా అని చెప్పాలనుంది, కానీ ఆ మాట గొంతులోనే ఆగిపోతుంది మిథున, గొంతు దాటి బయటికి రాలేకపోతుంది. ఎందుకంటే నేను నీ సాక్షిగా మీ నాన్నకు మాటిచ్చాను, మిథునను ఇంకా నేను కలవను అని చెప్పి. అలాంటిది మళ్ళీ కలిస్తే నేనిచ్చిన మాటకు విలువే ఉంటుంది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దేవా అని చెప్పాను. కానీ అవును మిథున, నన్ను మీ నాన్న నీ నుంచి దూరం చేయాలని చూశాడు. నేను ఆ విషయం ఇప్పుడు కూడా బయట పెట్టాలనుకోలేదు. ఎప్పుడూ మాట్లాడని మా నాన్న నా దగ్గరకు వచ్చి నీ మనసులో దేని గురించో ఆందోళన పడుతున్నావు చెప్పు దేవా అంటూ మా నాన్న ఎంతో ఆప్యాయంగా ప్రేమగా నన్ను దగ్గరకు తీసుకుని అడిగినప్పుడు కూడా నేను మా నాన్నకి ఏ విషయం చెప్పలేదు. ఎందుకంటే చెప్పకూడదు కాబట్టి. నిన్ను వదులుకోవడం నాకు ఇష్టం లేదు మిథున, నాకు నువ్వంటే ప్రాణం. ఒకప్పుడు నువ్వు ఇష్టం లేకపోవచ్చు, ఇప్పుడు నువ్వంటే ఇష్టం మిథున అని చెప్పనేసరికి మిథున అంటూ ఏడుస్తూ ఉంటాడు దేవా. ఏడుస్తూ ఉండేసరికి ఇంకా మిథున అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అమ్మ మిథున, అమ్మ మిథున అని పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండానే వెళ్ళిపోతుంది. దేవా అక్కడే కూర్చుని అలా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే ఇంకా సత్యమూర్తి కాస్త దేవా దగ్గరికి వెళ్ళి దేవాని హత్తుకుంటాడు. నీలో ఎంత క్షోభ అనుభవిస్తున్నావా, నీలో ఎంత బాధను అనుభవిస్తున్నావా, నాకు నువ్వేంటో అర్థం తెలుసురా, కానీ నువ్వింతలా అనుభవిస్తున్నావని నేను అస్సలు అనుకోలేదు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నీ ఒంటి మీద చేయి చేసుకున్నాను, నన్ను క్షమించు దేవా అంటూ ఇంకా సత్యమూర్తి అడిగేసరికి, నాన్న మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి నాన్న, మీరు నన్ను కొట్టే హక్కు ఉంది, నేను మీ బిడ్డని, మీకు నా మీద పూర్తి బాధ్యత ఉంది అని చెప్పి ఇంకా దేవా సత్యమూర్తిని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. మిథున నిజ ఇంటికి వెళ్ళిపోతుంది. నాన్న నాన్న అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తుంది. ఏమైంది మిథున, ఇక్కడే ఉండిపోయావేంటి, లోపలికి రా అనగాని ఏ హక్కుతో రమ్మంటావమ్మా, నా భర్త నుంచి నన్ను దూరం చేయాలని రమ్మంటావా, లేక నా భర్తను వదిలేసి శాశ్వతంగా ఇక్కడికి వచ్చేమని అంటావా? నా భర్తను వదిలేసి శాశ్వతంగా ఇక్కడికి రావాలంటే నా శవం మాత్రమే వస్తుంది, అర్థమవుతుందా? నేను నా భర్తను వదులుకోను. ఒకప్పుడు నా భర్త నన్ను ప్రేమించకపోతేనే నేను ఆ ఇంట్లో ఉన్నదాన్ని, నా భర్త నన్ను ప్రాణం కంటే ప్రేమిస్తున్నాడు అని తెలిసాక కూడా నేను ఆ ఇల్లు దాటి, నా భర్త నీడను దాటి, నా భర్త మనసును దాటి వస్తానని ఎలా అనుకున్నారు అని చెప్పనేసరికి, ఇప్పుడు నీ భర్త నుంచి నేను వేరు చేయాలని ఎవరనుకున్నారు మిథున అనగానే, నాన్నే నా భర్తని నా నుంచి నన్ను వేరు చేయాలని చూస్తున్నారు. నా భర్తను నా నుంచి శాశ్వతంగా వేరు చేయాలన్న ఉద్దేశంతోనే నా భర్త నుంచి నా నాన్న మాట తీసుకున్నారు. దేవా ఎందుకు దూరంగా ఉన్నాడో తెలుసమ్మా? నేను హాస్పిటల్ నుంచి వచ్చినా దేవా నన్ను చూడ్డానికి ఎందుకు రాలేదో తెలుసా? నాన్న వల్ల, నాన్న చెప్పడం వల్ల, నాన్న మాట తీసుకోవడం వల్లే రాలేదు. నాన్న మాట తీసుకున్నారు, ఎందుకంటే మిథున నుంచి శాశ్వతంగా నువ్వు దూరం అయిపోవాలి అని నాన్న మాట తీసుకోవడం వల్లే నాన్న దేవా నన్ను దూరం పెట్టాడు. ఇప్పుడు ఏం చేయమంటావమ్మా? నా భర్తను వదిలేసి నేను శాశ్వతంగా పుట్టింటికి వచ్చేయాలా? నీ కూతురు శాశ్వతంగా పుట్టింట్లో ఉంటే నువ్వు సంతోషంగా ఉంటావా? నేను మీ ఇంటికి వచ్చినంత మాత్రాన మరొక వ్యక్తిని పెళ్లి చేసుకుంటాననుకుంటున్నారా? చేసుకోను. నా మెడలో నా భర్త తాళి కట్టాడు. ఆ శివపార్వతుల సన్నిధిలో నా భర్త తాళి కట్టాడు. నేను నా భర్తను తప్ప మరొక వ్యక్తిని నా భర్తగా అంగీకరించలేను. ఏంటి నాన్న, నేను ఇక్కడే ప్రాణాలు తీసుకుంటాను, ఇక్కడే ఉండనివ్వండి, నా శవాన్ని ఇక్కడే పెట్టుకోండి. నేను నా భర్త లేకపోతే శవం కంటే తక్కువేమీ కాదు అని చెప్పనేసరికి, అమ్మ మిథున అలా మాట్లాడకమ్మా అని చెప్పాను. కానీ మరి ఎలా మాట్లాడమంటావమ్మా? భర్త అంటే తండ్రి తర్వాత తండ్రిలా ఆదరించేవారంటారు. మరి నా తండ్రి నా భర్త నుంచి నన్ను దూరం చేస్తుంటే నేను ఎలా తట్టుకోగలను? కూతురు అల్లుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు అనగానే, వాడొక రౌడీ అనగానే, కాదు నాన్న, నన్ను ప్రేమించే వ్యక్తి, నాకు చిన్న కష్టం వచ్చినా తట్టుకోలేని వ్యక్తి నా భర్త. నేను చిన్న కష్టపడుతున్నా, నా కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చినా, నాకేదైనా ప్రమాదం వస్తుందని తెలిసినా నా భర్త తట్టుకోలేడు నాన్న. అలాంటి నా భర్తను వదులుకొని నేనైతే రాలేను. నా ప్రాణాన్నైనా వదిలేస్తాను కానీ నా భర్తను మాత్రం వదలలేను, వదులుకోలేను. చెప్పండి నాన్న, ఏం చేయమంటారు? ప్రాణాలు వదులుకోమంటారా, లేక నా భర్తను నన్ను ఒకటి చేస్తారా? చెప్పండి నాన్న, వేరు చేస్తారా, మా ఇద్దరిని కలుపుతారా అని చెప్పనేసరికి, ఏంటండి ఎలా చేస్తున్నారేంటి? దేవా మిథునను కాపాడతాడండి, నాకు ఆ నమ్మకం ఉంది. మిథున దేవా ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు, వాళ్ళిద్దరినీ విడదీయద్దండి. వాళ్ళిద్దరినీ విడదీసింది ఒకప్పుడు మీరే కాబట్టి మీరు చెప్తేనే మళ్ళీ దేవా మిథున సంతోషంగా ఉంటారు. పదండి, మిథునను మనం వాళ్ళ ఇంటికి అప్పచెప్పి దేవాని మిథునని కలుపుదాము అనగాని, ఏ భరోసాతో కలపమంటావు లలిత చెప్పు, నాకు కూతురికి ప్రతి క్షణం గండం ఉందని తెలిసినా కలపమంటావా అనగానే, వద్దమ్మా వదిలేసేయ్, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే పుట్టింట్లోనే ఉంటాను, పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అని చెప్పి మిథున కాస్త గదిలోకి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంటుంది. అమ్మ మిథున, అమ్మ మిథున అని చెప్పాను కానీ, వదిలే నాన్న, పుట్టింట్లో ఉండడమే కదా మీకు కావాల్సింది, ఎలా ఉంటే మీకెందుకు, నేను ఈ గదిలోనే ఇక్కడే మగ్గిపోతాను, నాకు పచ్చి మంచినీళ్ళు కూడా వద్దు, నా భర్తే నాకు తోడుగా లేనప్పుడు, నా భర్త నాతో కలిసి ఉండలేనప్పుడు ఈ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంత అని చెప్పని కానీ, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, ప్లీజ్ అండి మాట్లాడండి, మిథునతో తీసుకువెళ్తానని చెప్పండి అనగానే, సరే మిథున నీ ఇష్టం, నీ తలరాత ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది అని చెప్పనేసరికి తలుపు తీస్తుంది. ఇంకా వెంటనే మిథునని తీసుకుని లలిత హరివర్ధన్ ముగ్గురు కూడా సరాసరి దేవా వాళ్ళ ఇంటికి వస్తారు. దేవా వాళ్ళ ఇంటికి వచ్చేసరికి దేవా అక్కడే ఒక పక్కన కూర్చుని ఉంటాడు. ఉండేసరికి వదిన గారు, అన్నయ్య గారు రండి రండి అని చెప్పాను కానీ, రండి జడ్జి గారు అని చెప్పనేసరికి దేవా ఎక్కడున్నాడు అని చెప్పాను కానీ, దేవా దేవా అని చెప్పాను కానీ దేవా వస్తాడు. దేవా కళ్ళను మాత్రమే చూస్తాడు హరివర్ధన్. కళ్ళు చింత నిప్పల్లా ఎర్రగా ఏడ్చేస్తే ఎంత అలా ఉంటాయి అలా ఉంటాయి. దేవా కళ్ళల్లో మిథున మీద ప్రేమ కనిపిస్తూ ఉంటుంది హరివర్ధన్కి. తప్పు చేశానా వీళ్ళిద్దరినీ విడదీసి, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి దేవా అని పిలవగానే కొంచెం ముందుకు వస్తాడు. దేవాని గుండెలకి హత్తుకుంటాడు. నన్ను క్షమించగలవా దేవా అని చెప్పాను కానీ, అదేంటి సార్ మీరు నన్ను క్షమాపణ అడుగుతున్నారు అనగానే, ఒకప్పుడు నిన్ను మిథునని కలపాలనుకున్నాను, అదే నేను మిథున హాస్పిటల్లో ఉండగా విడదీయాలని నీ దగ్గర మాట తీసుకున్నాను. ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను దేవా, నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. దేవా నా కూతురు, నువ్వు నా అల్లుడివి, ఎప్పటికీ కూడా ఇలాగే మీ ఇద్దరూ సంతోషంగా ఉండండి. నా కూతురి పూర్తి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. నా కూతుర్ని నువ్వే జాగ్రత్తగా చూసుకో. నా కూతురికి ప్రమాదం రానివ్వవని నాకు తెలుసు. ప్రమాదం ముందు నా ప్రాణం పోయిన తర్వాత మాత్రమే మిథునను ప్రమాదం తాకుతుంది. మిథునకు చిన్న అపాయం కూడా నేను రానివ్వను అంటూ దేవా చెప్పేసరికి నా కూతుర్ని నీకు అప్పగిస్తున్నానంటూ దేవా చేతిలో మిథున చేతిని పెట్టి, ఒకప్పుడు మీ ఇద్దరిని విడిపోమని చెప్పింది నేనే, ఇప్పుడే నేనే దగ్గరుండి మీ ఇద్దరిని కలుపుతున్నాను, నా కూతుర్ని జాగ్రత్తగా చూసుకో దేవా అని చెప్పి దేవాను మిథునను ఒక్కటి చేస్తాడు హరివర్ధన్ అయితే. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నయ్య గారు అని చెప్పాను కానీ, అమ్మ మిథున, నీ భర్త ఇప్పుడు నీ చేతికి వచ్చాడు, నీ భర్తను పూర్తిగా మార్చుకుని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అంటూ లలిత చెప్తుంది. నా కూతురు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే నన్ను పెద్ద మనసుతో తల్లి మనసుతో క్షమించండి అనగానే, మీ మిథునకు ఒక తల్లి కాదు ఇద్దరు తల్లులు, పుట్టింట్లో ఒక తల్లి, అత్తవారింట్లో ఒక తల్లి. మిథునకు ఏ లోటు లేకుండా కన్న తల్లిలా కడుపులో పెట్టుకుని చూసుకుంటాను వదిన గారు అని చెప్పనేసరికి ఆ మాట అన్నారు చాలు. బాబు దేవా వెళ్ళొస్తాను, నువ్వు చాలా మంచివాడివి, నా కూతురు అలంకృతను కాపాడినప్పుడే నీ మంచితనం నాకు తెలిసింది అంటూ లలిత thanks చెప్తుంది. ఇంకా మిథున అంతా కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్.